హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel SalamSainika. ఈరోజు ఈ వీడియోలో కేంద్రీయ సైనిక బోర్డుకు సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క ఎక్స్ సర్వీస్ మెన్స్కి చాలా ఇంపార్టెంట్ అండి ఈ పాయింట్స్. ఎందుకంటే ఒక సోల్జర్ రిటైర్ होने के बाद भी కేంద్రీయ సైనిక బోర్డు నుండి చాలా విధాలుగా వారు మనకి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేవి ఇస్తున్నారు. వాటిలో కొన్ని ముఖ్యమైనవి CEA, PMSS, PMSS renewal ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే ఇక్కడ PMSS ఈ యొక్క స్కీమ్ యొక్క బెనిఫిట్స్ వస్తే అబ్బాయిలకి 30,000, అమ్మాయిలకి 36,000 ఇయర్లీ ఇవ్వటం జరుగుతుంది. వాటి యొక్క లాస్ట్ డేట్ వచ్చేసరికి 31 December 2025 అండి. దయచేసి వీటిని గుర్తుపెట్టుకోవాలి అందరు కూడా. తర్వాత నెక్స్ట్ CEA schemes ఎన్నైతే ఉన్నాయో అకాడమిక్ ఇయర్ 2024-25కి సంబంధించి వీటన్నిటికి కూడా ఈవెన్ సిఏకి, తర్వాత డిజబుల్డ్ చిల్డ్రన్కి, పెన్యూరీకి ఇలా ఎన్ని స్కీమ్స్ ఉన్నాయో అన్నిటి స్కీమ్స్ కూడా అకాడమిక్ ఇయర్ 2025-26 ఏదైతే ఉందో లాస్ట్ 31 మార్చ్ 2026 వరకు ఈ డేట్స్ ఉన్నాయి. మీరు టైం చూసుకొని తప్పకుండా ఆ స్కీమ్స్ అన్నిటికి కూడా అప్లై చేసుకోండి. ఎవరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వదులుకోవద్దండి. ఎందుకంటే ఓన్లీ పెన్షన్ మీద ఆధారపడి ఉన్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ ఇది ఒక గొప్ప అవకాశం అండి. మనకి కొంత సపోర్ట్ అనేది కేంద్రీయ సైనిక బోర్డు నుంచి వస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవటం అనేది మన చేతుల్లో ఉంది. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే, ఇంతకుముందు మనకి ఎవరైతే మనం KSBలో రిజిస్ట్రేషన్ చేసుకున్న ఈమెయిల్ ఎవరైతే మిస్ అయిపోయారో, మిస్ చేసుకున్నారో, వారి దగ్గర ఈమెయిల్ లేదో ప్రస్తుతము, వారికి OTP problem అనేది రావటం జరుగుతుంది ఏదైనా స్కీమ్ అప్లై చేసుకోవాలంటే. అలాంటి వాళ్ళకి చాలా మంచి అవకాశం ఇవ్వటం జరిగిందండి కేంద్రీయ సైనిక బోర్డు వారు. వారి యొక్క పవర్స్ అన్నీ కూడా కింద ఉన్న రాష్ట్రీయ సైనిక బోర్డుకి, జిల్లా సైనిక బోర్డ్స్కి తమ యొక్క పవర్స్ని డెలిగేట్ చేయడం జరిగింది. ఈ లెటర్ని మీరు ఇక్కడ గమనించవచ్చు. ఆ లెటర్లో క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఇప్పటి నుంచి ఎవరైనా మెయిల్ చేంజ్, అలాగే పాస్వర్డ్ చేంజ్ ఇలాంటి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా కేంద్రీయ సైనిక బోర్డుకి మీరు ఎవరు కూడా మెయిల్స్ పంపించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీ జిల్లా సైనిక బోర్డు లేదా రాష్ట్రీయ సైనిక బోర్డు, స్టేట్ సైనిక్ బోర్డుకి మీరు లెటర్ ఇచ్చినట్లయితే మనకి ఈ మెయిల్ అండ్ పాస్వర్డ్ అనేది చేంజ్ చేసి ఇవ్వటం జరుగుతుందండి. ఎందువల్ల అంటే వీళ్ళకి చాలా లోడ్ ఎక్కువైపోయింది కేంద్రీయ సైనిక బోర్డుకి. దేశ నలువైపు నుంచి ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎక్కువగా మెయిల్స్ చేయటం, వారు వీటన్నిటికి కూడా ఒకేసారి ఈ రెస్పాండ్ అవటం అనేది కొంచెం డిలే అవుతుంది కనుక వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ పవర్స్ అనేవి ZSB, RSBకి పవర్స్ డెలిగేట్ చేయటం జరిగింది. నిన్న మేము ఈ మెయిల్ పెట్టినప్పుడు మాకు ఇచ్చిన రిప్లైలో ఈ లెటర్ అనేది రావటం జరిగింది. ఇదే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. తప్పకుండా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఎక్స్ సర్వీస్ మెన్స్కి చాలా అవసరం కనుక వారికి తప్పకుండా షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే మన అసోసియేషన్ గ్రూప్స్లో కూడా, ఎందువల్ల అంటే చాలామంది పరేషాన్ అవుతుంటారు వీటి గురించి తెలియక. ఇదండి వీడియో. మరో వీడియోలో మళ్ళా కలుద్దాం. జై హింద్.